ఏకపంటతో నష్టపోతున్న రైతాంగం రైతు సాధికార సంస్థ సలహాతో పలు పంటల వైపు మొగ్గు చూపారు. ఇదే విధానాన్ని అనుసరిస్తున్న రైతు ఊరుకుందు తను పండించిన ఉత్పత్తులను ఇంటి అవసరాలకు వినియోగించుకుని అదనంగా వచ్చిన వాటిని విక్రయించి లాభపడుతున్నారు. కర్నూలు జిల్లా గూడూరు మండలం వైకానపురం గ్రామానికి చెందిన రైతు గొల్ల ఊరుకుందు 3 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన విధానంలో పెట్టుబడులు రాక ఇబ్బందులు పడ్డ రైతు ప్రత్యామ్నాయంగా ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు. దీనిలో భాగంగా రబీలో ఏ గ్రేడ్ విధానంలో చిరుధాన్యాలతో పాటు ఇతర పంటల సాగుకు శ్రీకారం చుట్టారు.
అందరికీ నమస్కారం. నా పేరు గొల్ల ఊరుకుందు, కర్నూలు జిల్లా గూడూరు మండలం వైకానాపురం గ్రామం. 2016వ సంవత్సరం నుంచి నేను 1 ఎకరా పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ముందుగా కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. దాని కారణంగా ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకొని ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను. మొదటగా ఖరీఫ్కి ముందు PMDS 25 నుంచి 30 రకాల పంటలు వేసుకున్నాము. తర్వాత ఖరీఫ్లో మొక్కజొన్న ఏ గ్రేడ్ పద్ధతి పాటించాము. తర్వాత ఇప్పుడు రబీ డ్రై సోయింగ్ కింద చిరుధాన్యాలను ఏ గ్రేడ్ పద్ధతిలో ఒక మోడల్ పద్ధతిగా వేసుకునడం జరిగింది. పంట వేసే ముందు చివరి దిక్కులో 450 కిలోల ఘనజీవామృతం వేసుకొని విత్తనములను బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని విత్తుకొనడం జరిగింది.
ఈ భూమిలో చిరుధాన్యాలతో పాటు కూరగాయలు, నూనె గింజలు, అపరాలు, తీగజాతి, దుంపజాతితో పాటు ఎర్ర పంటలు నాటుకునేందుకు నిర్ణయించుకున్నారు.
ఇందులో ప్రధాన పంటలుగా కొర్ర, అలసంద, పెసర, గోరుచిక్కుడు, నువ్వులు వేశాను. అంతర పంటలుగా ప్రొద్దుతిరుగుడు, బెండ, చిక్కుడు, ఆవాలు, శనగ, టమోటా, ముల్లంగి, బీర, కాకర, సోర, బార్డర్ క్రాప్లో సజ్జ వేశాను.
వీటికి 15 రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని అందించారు. అదేవిధంగా ముందు జాగ్రత్తగా పంటకు చీడపీడలు ఆశించకుండా నీమాస్త్రాన్ని పిచికారీ చేసుకున్నారు. ఈ విధంగా సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేశారు.
పంట వేసిన 20 రోజులకు చిన్న పురుగు, గుడ్డు, దోమ నివారణ కొరకు నీమాస్త్రాన్ని పిచికారీ చేశాను. పంట పెరుగుదల కొరకు ప్రతి 15 రోజులకు ఒక్కసారి ద్రవజీవామృతంను పిచికారీ చేశాను. పంట దిగుబడి నాణ్యత కొరకు సప్తధాన్యాంకుర కషాయాన్ని పిచికారీ చేశాను.
ఈ పంట నుంచి ముందుగా కూరగాయలు, తరువాత తీగజాతి, వరుసగా దుంపజాతి దిగుబడి వచ్చాయి. వీటిని ముందుగా సొంతానికి వినియోగించుకొని అదనంగా వచ్చిన వాటిని విక్రయిస్తున్నారు. మిగిలిన పంటలన్నీ పూత పిందె దశకు చేరుకున్నాయి. వీటి నుంచి దిగుబడి ప్రారంభమైతే మరింత రాబడి సమకూరుతుందని రైతు లెక్కలు వేస్తున్నారు.
రబీ సీజన్ ఏ గ్రేడ్ మోడల్కు దుక్కి దున్నుటకు, విత్తనాలకు విత్తుటకు, ఇన్పుట్స్ తయారీ కొరకు నాకు 6,250 రూపాయలు ఖర్చు చేశాను. ఈ పంట అంత చేతికి వచ్చేసరికి 65,000 రూపాయలు ఆదాయం వస్తుందని ఆశిస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలను తినడం వలన నాకు ఆరోగ్యం బాగా మెరుగయ్యింది. అదేవిధంగా ఖర్చు కూడా చాలా వరకు తగ్గింది. నా పొలంలో ప్రతి సంవత్సరానికి బాగా సారవంతంగా పెరిగి నాకు రాను రాను కషాయాల ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతుంది.
మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి సారవంతంగా మారింది. దీంతో పాటు వానపాములు వృద్ధి చెందాయి. ఎర్ర పంటలు సాగు చేయడం వల్ల చీడపీడలు తగ్గుముఖం పట్టాయి. ఆదాయంతో పాటు భూమి ఆరోగ్యవంతంగా మారడంతో తోటి రైతులు ఊరుకుందును అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
అందరూ కూడా ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేసిన కూరగాయలు తిని ప్రకృతి వ్యవసాయం చేయండి. ఆరోగ్యంగా ఉంటాము, భూమి కూడా సారవంతంగా పెరుగుతుంది.